మీ పేరేంటి అసలు?
సూర్యాబాయ్ అంటే నాకు చాలా బాగా నచ్చింది.
మరి సూర్యాబాయ్ ఏంటి? ఏం చదువుకున్నారు?
ఎంబీఏ కంప్లీట్ అయింది.
ఎంబీఏ ఫుల్ ఫామ్ ఏంటి?
మీరు చెప్పండి, నాకు తెలియదు.
మీకు తెలీదా?
అలా వేసుకోండి.
సర్టిఫికెట్ కొనేసారా?
మాస్టర్ ఆఫ్ బిజినెస్ అని నేను చెప్పొచ్చు అనుకుంటే ఎందుకో మీ లాంగ్వేజ్ నాకు.
ఎందుకు ఇప్పుడు క్రోమ్లో చూస్తారా?
ఇప్పుడు మీరు చాలా బాగున్నారు, నన్ను పెళ్లి చేసుకుంటారా? మీ స్మైల్ అయితే ఇంకా బాగుంది.
కిరాయికి రౌడీలను పంపిస్తుంటారు, ఇలాంటివి చాలా విన్నాం.
నా కట్అవుట్ చూసిన తర్వాత కిరాయికి రౌడీలు అవసరం అంటారా?
సరే, అది ఏ బ్రాండ్ షర్ట్?
ఏదో ఒకటి
షూ ఏ బ్రాండ్?
చెప్పను.
బ్రాండ్స్ కూడా వేసుకోవట్లేదు అంత గోల్డ్ పెట్టుకుని.
ఎందుకండి బ్రాండ్?
ఉమ్.
మనం ఉన్నదే ఓల్డ్ సిటీలో పక్కా మాస్, మనకు బ్రాండ్ ఎందుకు?
ఉమ్. ఇప్పుడు ఈ గోల్డ్ అంతా రియల్ గోల్డేనా? ఒక రింగ్ ఒకసారి చూడొచ్చా?
చూడకూడదు.
సరే, అది గోల్డా కాదా చెప్పండి.
రోల్డ్ గోల్డ్ అనే ఫిక్స్ అవ్వండి.
హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel B one News. నేను మీ ప్రియాదాసరి. సో మనం చాలా ఇంటర్వ్యూస్ చేసాము, ప్రతి ఒక్కరికి ఒక్కొక్క ఇంట్రొడక్షన్ ఇస్తాం. కానీ ఇప్పుడు నేను ఇంటర్వ్యూ చేసే పర్సన్ని ఎలా ఇంట్రడ్యూస్ చేయాలో అర్థం కావట్లేదు, ఎందుకంటే ఆయనకి చాలా నేమ్స్ ఉన్నాయి. కొంతమంది యాక్టర్ అంటారు, కొంతమంది రౌడీ షీటర్ అంటారు. ఒకరిని కొట్టాలన్నా చంపాలన్నా ఓల్డ్ సిటీ సూర్యాబాయ్ కావాలి, మరొకరికి సహాయం చేయాలన్నా వెనక ఉండి ముందుకు నడిపించాలన్నా సూర్యాబాయ్ కావాలి. ఇందులో ఏది నిజం? ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఒళ్ళంతా బంగారం వేసుకుని షో చేస్తాడని ఇంకొంతమంది అంటారు. అసలు ఇందులో నిజాలేంటి, అబద్ధాలేంటి, ఇవన్నీ కూడా ఆయన మాటల్లోనే తెలుసుకుందాం. నమస్తే బాయ్, ఎలా ఉన్నారు?
నమస్తే అమ్మ, చాలా బాగున్నా అమ్మ.
సో మిమ్మల్ని చూస్తుంటే ఆ మధ్యకాలంలో లఖన్ మోడల్ అనేసి ఒక పోరడని కొంతమంది అంటారు, ఆ అబ్బాయి గుర్తొస్తున్నాడు. సేమ్ యాజ్ it is ఉన్నాయి కానీ ఏమన్నా తెచ్చుకున్నారా ఏంటి?
లేదు, మన తమ్ముడే లఖన్ మోడల్.
ఆయన ఎక్కడ చేయించుకున్నారు, మీరు అక్కడే చేయించుకున్నారా?
అలా ఏం లేదు, తమ్ముడు వేరే నేను వేరే.
ఓకే ఓకే, అంటే ఒకరిని చూసి ఒకరు ఇన్స్పైర్ అయ్యారా?
డైలీ కాంటాక్ట్ ఉంటుంది నాతో. అలా ఇన్స్పైర్ ఎవరి ఎవరి ఇష్టం వాళ్ళది, ఎవరి షోక్ వాళ్ళది,
ఓకే, సోక్ కోసం వేసుకున్నారా?
అంతే కదా.
సోక్ కోసం అంటే పది మంది చూడాలని.
అంతే. పది మంది చూడాలని కావచ్చు, మనకు నచ్చి కావచ్చు, వేసుకుంటే మంచిగా అనిపిస్తుందని కావచ్చు, ఎన్నో కారణాలు.
బంగారాన్ని సాధారణంగా సాధారణంగా ఎవరు ఇష్టపడతారు? అమ్మాయిలు ఇష్టపడతారు. కానీ అమ్మాయిలు కూడా ఇంత బంగారం వేసుకోలేరు.
ఈ మధ్య అబ్బాయిలు చాలా ఇష్టపడుతున్నారు.
మీకు బంగారం ఇష్టమా?
ఇష్టం.
ఓకే, సో మీ పేరేంటి అసలు? మాకు సూర్యాబాయ్ అని తెలుసు, ఇంకా వేరే పేర్లు ఏమైనా ఉన్నాయా?
కొంతమంది సురేష్ రాజ్ అంటారు, కొంతమంది సూర్య అంటారు, ఇంకొంతమంది సూర్యాబాయ్ అంటారు.
మీకు అమ్మ నాన్న పెట్టిన పేరేంటి?
సురేష్ రాజ్.
సురేష్ రాజ్.
యా,
మరి సూర్యాబాయ్ ఏంటి?
జనాలు పెట్టారు,
జనాలు పెట్టారంటే?
ఎందుకో ఈ నేమ్ సెట్ అవుతుందని పెట్టినట్టున్నారు.
ఓకే, అంటే మిమ్మల్ని ఎవరైనా సూర్యాబాయ్ అనడం వల్ల ఇదే బాగుందనేసి మీరు దాన్ని కంటిన్యూ చేశారా?
ఇక నాకు చాలా బాగా నచ్చింది. ఇంకా వాళ్ళకు దేనికోసం అది పెట్టారో ఏంటో చెప్తా.
ఓకే, చెప్తారు.
Yeah,
okay, so అసలు పుట్టి పెరిగింది ఎక్కడ మీరు?
old city.
Old city.
Yeah, ఎంబీఏ కంప్లీట్ అయిపోయింది.
Okay, ఏం చదువుకున్నారు? ఎంబీఏ కంప్లీట్ అయింది. తర్వాత జాబ్ ట్రయల్స్ ఏం చేయలేదా మరి?
జాబ్ ఇష్టం లేదండి నాకు, ఒకరి కింద పని చేయడం నాకు నచ్చదు.
ఓకే, ఎంబీఏ ఫుల్ ఫామ్ ఏంటి?
మీకు తెలియకుండా అడిగారా?
ఆ? అంటే మీకు తెలుసా లేదా అనేసి.
మీకు తెలియకుండా అడిగారా? మీరు చెప్పండి.
మీకు తెలీదా?
నాకు తెలియదు.
మీరు చదువుకోలే?
చదువుకున్నా.
ఎంబీఏ చదువుకున్నా అన్నారు.
చెప్పాలని రూల్ ఏం లేదు కదా.
చెప్పాలని రూల్ ఏం లేదా? అదేంటి, ఇప్పుడు నేను బీటెక్ చదివాను, బీటెక్ ఫుల్ ఫామ్ ఏంటంటే నేను చెప్తాను.
ఉమ్.
మీరు ఎంబీఏ చదివారు, ఎంబీఏలో ఏ సబ్జెక్ట్స్ ఉంటాయి?
నేను చెప్పను. నేను చెప్పను.
అదేంటి అసలు చదివారా?
అంతే, చెప్పాలని రూల్ ఏం లేదుగా. మీకు ఎలా అనిపిస్తే అలా వేసుకోండి.
సర్టిఫికెట్ కొనేసారా?
మీరే మీకు ఎలా అనిపిస్తే అలా వేసుకోండి.
ఓకే, ఎంబీఏలో సబ్జెక్ట్స్ ఏంటో చెప్పరు, ఎంబీఏ ఫుల్ ఫామ్ ఏంటో చెప్పరు, కానీ ఎంబీఏ చదివారు.
యా
సరే, అది వదిలేసేయండి.
యా
మరి చదువుకుని ఇప్పుడు ఏం చేస్తున్నారు ప్రెజెంట్ అసలు?
మూవీస్లో యాక్ట్ చేస్తా, సోషల్ వర్క్ చేస్తా.
సోషల్ వర్క్ అంటే?
సోషల్ వర్క్ అంటే తెలియదా మీకు?
సోషల్ వర్క్ అంటే మాకు తెలుసు, మీరు చేసే సోషల్ వర్క్ ఏంటి అనేసి.
ఆపదలో ఉన్న వాళ్ళకి హెల్ప్ చేస్తుంటా, ఆకలిగా ఉంది అన్నోళ్ళకి అన్నం పెడుతుంటా, ప్రాబ్లంలో ఉన్న అన్నోళ్ళకి నా వంతు సాయంగా ఏం చేయాలో చేస్తా.
ఉమ్, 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 ఓకే. ఉమ్, ఓకే, అంటే ప్రాబ్లంలో ఉంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేనే ప్రాబ్లంలో ఉన్నాను, ఒకడు ఎవడో ఏడిపిస్తున్నాడు, లేకపోతే మా ల్యాండ్ ఏదో ఉంది కబ్జా చేశాడు, మీ దగ్గర సహాయం కోసం వచ్చాను, మీరు ఏం చేయగలరు?
ఉమ్. ఉమ్. ఫస్ట్ మంచిగా మాట్లాడతాం, ఏంటి ప్రాబ్లం, ఎందుకు ప్రాబ్లం నువ్వు క్రియేట్ చేస్తున్నావు, అసలు ఏంటి నీ ప్రాబ్లం అని అడుగుతాం.
ఉమ్, ఉమ్,
వింటాడులే, మంచిగానే అడుగుతాం కదా మనం, వింటాడు.
ఉమ్, ఉమ్.
వినకపోతే ఇంకోలా చెప్తాం.
ఎలా
ఇంకా ఎలా అయినా సరే బ్లా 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 వేసుకోవచ్చు, అంతే కదా.
అది కొడతారా, చంపుతారా, కాళ్ళు విరగ్గొడతారా ఏంటి?
ఫస్ట్ పెద్దోళ్ళు ఏమన్నారంటే ఫస్ట్ చెప్పమన్నారు, చెప్పిన తర్వాత వినకపోతే కొట్టుమన్నారు.
ఉమ్, ఉమ్. కొట్టారా?
కొట్టాను,
ఓకే. ఎప్పుడన్నా జైలుకి వెళ్ళారా?
వెళ్ళలేదు.
అంటే వెళ్ వెళ్ళాల్సిన సిచ్యువేషన్ వచ్చినా కానీ వెళ్ళకుండా మేనేజ్ చేశారా?
అలా ఏం లేదండి, నేను జైలుకి వెళ్ళే అంత పెద్ద పెద్ద పనులు ఏం చేయలేదు నేను.
ఓల్డ్ సిటీ బాయ్ అనే పేర్లు ఎవరికి వస్తాయి జనరల్గా? బాయ్ అనే పేరు ఎవరికి వస్తుంది?
ప్రతి ఒక్కరు బాగానే. ఇప్పుడు
ప్రతి ఒక్కరిని బాయ్ అనరు.
తెలుగులో ఏమంటారు, అన్న అంటారు, ఇంగ్లీష్లో బ్రదర్ అంటారు, హిందీలో బాయ్ అంటారు.
ఆ. సరే, అలా కాదు కానీ ఇప్పుడు సినిమాల్లో బాయ్ అని ఎవరిని అంటారు? రౌడీ షీటర్స్ని అంటారు, కొట్టేవాళ్ళు, చంపేవాళ్ళు, దందాలు చేసేవాళ్ళని.
అది
మీకు కూడా జనాలు భయపడి అదే విధంగా బాయ్ అనే బిరుదు ఇచ్చారా?
భయపడరు, నాకు ఎందుకు భయపడతారు చెప్పు, ఎందుకోసం భయపడతారండి?
ఉమ్. మీరు కొడతారు, చంపుతారు.
హౌ మీరు ఇందాక అన్నారు కదా ప్రాబ్లం వచ్చిందని మీ దగ్గరికి వస్తే మీరు ఏం చేస్తారు అని మీరు అన్నారు కదా.
ఉమ్.
ఫస్ట్ నేను చెప్తా అని చెప్పా, వినకపోతే కొడతా అని చెప్పా.
ఉమ్. మీరెవరు కొట్టడానికి అప్పుడు?
అరే ఎందుకు ఇప్పుడు సరే సరే ఫర్ ఎగ్జాంపుల్ అన్నీ పోలీసు వాళ్ళే చూసుకోవాలంటే వీలు అవ్వదు కదా.
అది పోలీస్ స్టేషన్లో పోలీసులు చూసుకుంటారు కదా. ఉమ్.
మనం చేయడం
ఫ్రీగా చేస్తారా?
ఫ్రీగానే కదా చేసేది, ఫ్రీగా ఎందుకు చేయరు?
ఫ్రీగా ఎందుకు చేస్తారు మీరు? అంటే మాకు తెలిసిన విషయం ఏంటంటే ఇలా ఏమైనా గొడవలు ఇలాంటివి తగాదాలు ఏమన్నా ఉన్నప్పుడు మీరు కొంత డబ్బు తీసుకుని అవి సెటిల్ చేస్తారు, కొడుతుంటారు, ఆ, కిరాయికి రౌడీలను పంపిస్తుంటారు, ఇలాంటివి చాలా విన్నాం.
ఓకే,
ఓల్డ్ సిటీ సూర్యాబాయ్ అనగానే వచ్చే మాటలు ఇవి.
నా కట్అవుట్ చూసిన తర్వాత కిరాయికి రౌడీలు అవసరం అంటారా?
ఉమ్, అంటే మీరు ఒక్కరే కొట్టేస్తారా?
కట్అవుట్ చూసిన తర్వాత మీరే చెప్పాలి.
అంటే మీరు కొట్టగల ఎంతమందిని కొట్టగలరు మీరు?
సింగల్గానే వచ్చిన వీడికి,
ఉమ్, ఉమ్,
కార్లు కూడా వేసుకొని రాలే, బండి మీదనే వచ్చా.
ఉమ్, ఉమ్.
ఇక్కడ నా మీద అటాక్ చేసేవాళ్ళు కానీ, అటాక్ చేసి ఇక్కడ నుంచి బయటికి వెళ్ళే అంత దమ్ము కానీ, ఇప్పుడు ఆల్రెడీ నేను ఇక్కడికి వచ్చా, లొకేషన్ ట్రాక్ అయిపోయి ఉంటుంది అక్కడ నేను ఎక్కడున్నాను.
ఎవరికి?
ఎవరికన్నా కావచ్చు, నా అభిమానులకు కావచ్చు, ఫ్యామిలీ మెంబర్స్ కావచ్చు, నా అసిస్టెంట్స్ కావచ్చు, డిపార్ట్మెంట్కి కావచ్చు, ఎప్పుడో వెళ్ళిపోయి ఉంటుంది.
మమ్మల్ని భయపెడుతున్నారు అయితే. అసిస్టెంట్లు ఉన్నారా మీకు? ఆహా.
నాకు అంత దమ్ముంది కాబట్టి నేను సింగిల్గానే తిరుగుతా, సింగిల్గానే ఒక్కనే వచ్చా.
ఓకే
నా కట్అవుట్ చూసిన తర్వాత మీరే చెప్పాలి, కిరాయి వాళ్ళు నాకు అవసరం లేదు.
ఓకే. ఇప్పుడు ఈ గోల్డ్ అంతా రియల్ గోల్డేనా?
మీకు ఎలా అనిపిస్తే మీరు అలా అర్థం చేసుకోండి.
ఒక రింగ్ ఒకసారి చూడొచ్చా? ఇంత పెద్ద రింగ్స్ నేను చూడలేదు ఎప్పుడు.
చూడకూడదు, చూడకూడదు.
చూడొచ్చు, ఎందుకంటే నేను చూపిస్తాను కెమెరాకు కూడా. ఇది గోల్డ్ రింగ్, ఇది గోల్డ్ రింగ్, దీని మీద ఇలా ఉంటాయి అన్నమాట. Number E nine one six something twenty four twenty two carat gold అయితే. సో ఒకసారి చూద్దాం అనేసి నెంబర్ ఉందా లేదా అనేసి.
నేను ఇప్పటిదాకా నా గోల్డ్ ఎవరు ముట్టుకోలేదు.
నేను ముట్టుకోను, జస్ట్ పేపర్లో పెట్టివ్వండి.
అవునా?
అంటే ఇదంతా రోల్డ్ గోల్డ్ అని జనాలు అంటున్నారు, సో అందుకనేసి.
అలా మీరు రోల్డ్ గోల్డ్ అని జనాలు అన్ని అన్నారు అని చెప్పారు కదా, మీరు కూడా అదే డిసైడ్ అవ్వండి.
రోల్డ్ గోల్డే, రోల్డ్ గోల్డే కదా అయితే, రోల్డ్ గోల్డే.
డిసైడ్ అవ్వండి.
మరి ఎందుకు సోకు అలా వేసుకుని తిరగడం?
ఎందుకు వేసుకోరా ఏంది?
అంటే ఊరికే రోల్డ్ గోల్డ్ వేసుకుని తిరుగుతున్నారు. ఇందాక బంగారం అంటే ఇష్టం అన్నారు, మరి రోల్డ్ గోల్డ్ ఎందుకు వేసుకుని తిరుగుతున్నారు?
అవును, ఎవరో చెప్తే మీరు విన్నారు కానీ ఎవరో చెప్పారని మీరు చెప్పారు కదా.
అది ఇప్పుడు ప్రూవ్ అయిపోద్ది కదా ఒకసారి ఒక రింగ్ ఇస్తే.
మీరేమైనా గోల్డ్ షాప్లో వర్క్ చేసే అలా ఎలా తెలుస్తుంది?
వర్క్ చేయకపోయినా నాకు తెలుసు, అమ్మాయిని కదా, అమ్మాయిని కదా, బంగారం ఏది ఏంటో చెప్పగలను నేను.
అమ్మాయి అయితే అమ్మాయి అమ్మాయి అయితే తెలియాలని రూల్ ఉందా? అమ్మ
వంద ట్రిక్స్ ఉన్నాయి బంగారం రియల్ది ఏంటి అబద్ధం ఏంటి అని చెప్పడానికి.
ఇప్పుడు ఇది వేసేది మీరు రియల్ గోల్డ్ అని మీరు అన్నారు, అవునా కదా? మీకు ప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం నాకు లేదు.
సరే, అది గోల్డా కాదా చెప్పండి.
మీరు గోల్డ్ అనుకుంటే గోల్డ్, రోల్డ్ గోల్డ్ అనుకుంటే రోల్డ్ గోల్డ్.
సరే, ఇందాక గోల్డ్ అన్నారు కాబట్టి నేను గోల్డ్ అని ఫిక్స్ అయ్యాను.
లేదు, రోల్డ్ గోల్డ్ అనే ఫిక్స్ అవ్వండి మీరు.
లేదు, నేను గోల్డ్ అని ఫిక్స్ అయ్యాను. అది ఏ బ్రాండ్ షర్ట్?
ఏదో ఒకటి
షూ ఏ బ్రాండ్?
చెప్పను.
బ్రాండ్స్ కూడా వేసుకోవట్లేదు అంత గోల్డ్ పెట్టుకుని.
ఎందుకండి బ్రాండ్? మనం ఉన్నదే ఓల్డ్ సిటీలో పక్కా మాస్, మనకు బ్రాండ్ ఎందుకు?
ఓకే, అలా అంటారా?
నా మాస్ ఏరియాలో బ్రాండ్ చేసుకునేది అవసరమా?
ఎంత ఉంటుంది ఈ బంగారం అంతా మీ ఒంటి మీద ఉన్నది వాల్యూ?
మీరు ఆడలు కదా, మీరు చూసి చెప్పండి ఎంత ఉండొచ్చు.
అంత నేను చెప్పలేను, అంటే ఇంత గోల్డ్ నేను చూడలే, మా ఇంట్లో లేదు.
లేలే చెప్పండి, మీరే అన్నారు మాకు తెలిసిపోద్ది అన్నారు కదా.
ఇదిగో మేము ఇవే చిన్న చిన్న రింగ్స్ చైన్స్ అంతే పెట్టుకుంటాం, ఇంత ఇంత బరువులో మేము పెట్టుకోలేము.
సార్ దీన్ని బట్టి మీరే చెప్పండి, దీన్ని బట్టి మీరే చెప్పండి ఎంత ఉండొచ్చు.
I don't know అండి, ఇంత గోల్డ్ నేను పెట్టుకోలేదు ఒకటేసారి. అంటే ఇంత ఇంత లావుగా మేము చేయించుకోవాలా సింపుల్గా.
పెట్టుకోలేదు కాబట్టి పెట్టుకోలేదు కాబట్టి మీకు చెప్పినా అర్థం కాదు కాబట్టి నేను చెప్పను చెప్పను.
నెంబర్ చెప్పండి. నెంబర్ కూడా చెప్పరా?
ఎందుకు, ఏం అవసరం ఏముంది మీకు దాని గురించి?
సరే, ప్రతిదానికి మీరు ప్రతిదానికి మీరు ఒకటి ఫిక్స్ అయ్యి వచ్చారు, మీ ఇష్టం మీ ఇష్టం అనేసి.
మీరు మీకు తెలిసిందే చెప్పండి అంతే.
సరే, ఇలా గోల్డ్ వేసుకోవాలనేది మీకు ఏ ఏజ్ నుండి అలవాటు అయింది అసలు?
నేను చిన్నప్పటి నుంచి వేసుకుంటా,
చిన్నప్పటి నుండి అంటే
ఒక ట్వెల్వ్ థర్టీన్ ఇయర్స్ అప్పటి నుండి. ఇంత ఇంత అయితే ఇంత అయితే ఇంత అయితే వేసుకోను కానీ చిన్న రింగ్స్ పెట్టుకునేటోడిని అంతే.
ట్వెల్వ్ ఇయర్స్ అప్పటి నుండే ఇంత వేసుకున్నారు. ఓకే, ఇలా అంటే పెద్ద పెద్దగా చేయించుకోవడం అది ఎప్పుడు జరిగింది?
ఒక వన్ ఇయర్ అవుతుంది.
వన్ ఇయర్ అవుతుంది. మీ పేరెంట్స్ ఏమనలేదు? అంటే జనరల్గా మీరు అందరితో కంపేర్ చేస్తే డిఫరెంట్గానే ఉన్నారు కదా. ఇప్పుడు నార్మల్గా జనాలు బయట ఇంత అలా వేసుకోరు, ఇలా లేకపోతే మేము కూడా మిమ్మల్ని తీసుకొచ్చి ఇంటర్వ్యూ చేయకపోయే వాళ్ళు.
హ్మ్. హ్మ్.
మేము కొంచెం డిఫరెంట్గా ఉన్నారు, కట్అవుట్ ఏంటో తెలుసుకుందామనే మొత్తం తీసుకొచ్చాం.
హ్మ్.
సో ఇలా డిఫరెంట్గా ఎందుకు ఇంత ఇంత నగలు వేసుకుంటున్నావు అని మీ పేరెంట్స్ అడగడం కానీ రిలేటివ్స్ అడగడం కానీ జరగలేదా?
ఉన్నదే నాలుగు రోజుల జీవితం.
ఉమ్.
ఉన్నప్పుడే ఏదైనా చేయాలి.
ఉమ్.
అవునా కాదా? ఫుట్టుమని ఎగిరిపోతుర్రు.
ఉమ్.
మన షోకులైనా, మనకే ఫీలింగ్స్ అయినా, లేదు ఇంకా మన లోపల ఏమున్నా సరే బతికున్నప్పుడే చూయించాలి.
ఉమ్. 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 ఉమ్.
బతికున్నప్పుడే ఏదైనా చేసేసేయాలి.
ఉమ్.
ఎందుకంటే మనం పైనుంచి అగ్రిమెంట్ రాసుకొని రాలేం, మనం ఇన్ని రోజులు బతుకు బతికి ఉంటామని.
ఉమ్.
ఇప్పుడు వేసుకోవాలనిపించింది, వేసుకున్నా అంతే.
సో ఏమన్నా బ్రతుకున్నప్పుడే అన్నీ ఎంజాయ్ చేయాలంటారు.
అంతే కదండి, బతుకున్నప్పుడే ఏదైనా చేయాలి.
ఏం ఎంజాయ్ చేశారు మీరు? అంటే నా లైఫ్లో ఇది చేసా ఇంక చచ్చిపోయినా పర్లేదు అలాంటిది ఏమన్నా చేశారా?
ఎంబీఏ చేసా.
ఆ?
ఎంబీఏ చేసా.
ఇప్పుడు దేవుడా, ఎంబీఏ ఫుల్ ఫామ్ చెప్పకుండా ఎంబీఏ చేశానంటారు. సరే, అది కాకుండా ఇంకేం చేశారు?
నాకు తెలియక చెప్పలేని కాదు.
అడ్వెంచర్స్ ఏమన్నా?
సరే, మీరు నీట్గా అడగండి, నేను అన్నీ నీట్గా సమాధానాలు చెప్తా.
అయ్యో రామా, నేను నీట్గానే అడుగుతున్నాను. అడ్వెంచర్స్ ఏమన్నా చేశారా?
చేయలే.
చేయలే, ప్లాన్ చేయండి. సరే, మూవీస్ చేశానన్నారు కదా, ఏ ఏ మూవీస్లో చేశారు? ఎన్ని మూవీస్ చేశారు?
దగ్గర దగ్గర ఒక హండ్రెడ్ ప్లస్ మూవీ చేశా.
మ్మ్.
కొన్ని కొన్ని దానిలో క్యారెక్టర్ లేదు, అందులో బ్యాక్గ్రౌండ్లో చేసా.
మ్మ్. మ్మ్. జూనియర్ ఆర్టిస్ట్గా కొన్ని.
జూనియర్ ఆర్టిస్ట్ కాదు, జూనియర్ ఆర్టిస్ట్గా నేను ఎప్పుడూ చేయలే.
మ్మ్. మ్మ్.
తెలుగు ఫిలిం ఇండస్ట్రీని ఎత్తుక్కుంటూ నేను వెళ్ళలే, నన్ను ఎత్తుక్కుంటూనే అది వచ్చింది.
మ్మ్.
యాక్చువల్లీ ర్యాంప్ వాక్ మోడల్ నేను.
మ్మ్.
నన్ను ఎత్తుక్కుంటూనే వచ్చింది. ఫస్ట్ నీ సీరియల్ ఫస్ట్ పేమెంటే నాకు సెవెన్ థౌజండ్ ఫస్ట్, ఎప్పుడు సిక్స్ సెవెన్ ఇయర్స్ కింద పర్ డే Seven thousand.
ఓకే. డేకా? ఆ. ఏ సీరియల్?
నాతో పాటు తాళికట్టు శుభవేళ చాలామంది సీనియర్ ఆర్టిస్టులు ఉన్నారు, వాళ్ళకన్నా ఎక్కువ పేమెంట్ తీసుకున్నాను నేను.
మ్మ్. ఓకే. ఏంటి మీది అందులో రోల్?
వన్ మంత్లోనే వన్ మంత్లోనే విలన్ రోలే, వన్ మంత్లోనే ఫిఫ్టీన్ కే ఇచ్చారు నాకు.
ఓకే, నేను సీరియల్స్ చూడను. మ్మ్. మ్మ్హ.
సీరియల్కి ఫిఫ్టీన్ కే అంటే చాలా గొప్ప.
రోజుకి? ఓకే.
అలా ఆ మూవీస్ అయితే ఇక చెప్పొద్దు, అన్లిమిటెడ్ చాలా మూవీస్ చేశా.
మ్మ్. మ్మ్. ఎవరెవరితో చేశారు? ప్రభాస్తో?
ప్రభాస్తో బాహుబలి టూ చేశా, బాహుబలి టూ చేశా ఇంటర్వెల్ సీన్లో.
ఏ ఏ? బాహుబలిలో చేశారు? బాహుబలి టూలో ఎక్కడ?
బాహుబలి టూ చేశా ఇంటర్వెల్ సీన్.
ఇంటర్వెల్ సీన్లో మీకు డైలాగ్ ఏమైనా పడిందా ప్రభాస్ తోటి?
యా, లేదు, పర్లేదు పర్లేదు.
ఓకే.
కలిసి కానీ కలిసి ఎక్సర్సైజ్ చేసినాం.
ఏదైనా హీరోతో డైలాగ్ పడింది ఉందా? ఓకే. ప్రభాస్ గారు మీతో ఎక్సర్సైజ్ చేశారు.
రానా రానా గారు, ప్రభాస్ గారు, నేను కలిసి ఎక్సర్సైజ్ చేసినాం.
మ్మ్.
ఇంకా
పరిచయం ఉన్నారా ప్రభాస్ గారు మీకు?
లే పరిచయం లేదండి అప్పుడు. అంతే ఇక మూవీ ఫీల్డ్ అంటే ఎలా ఉంటుందంటే, ఇప్పుడు కలిసామా ఓకే, ఈ లొకేషన్లో ఓకే, నెక్స్ట్ మళ్ళీ కలిస్తేనే పరిచయాలు అవుతాయి.
ఓకే.
అలా
అలా అంటే మీకు ఇన్ని హండ్రెడ్ ప్లస్ మూవీస్ చేశారా? హండ్రెడ్ ప్లస్ మూవీస్ చేశారు కదా.
ఇంకెక్కువనే అయి ఉండొచ్చు మేబీ.
ఓకే. మనకి నోన్ హీరోస్ ఉన్నారు కదా కొంతమంది, పాన్ ఇండియా హీరోస్ కానీ మనకి తెలిసిన హీరోస్లో
అల్లు అర్జున్ గారితో చేశాను, నా పేరు సూర్య నా ఇల్లు ఇండియా. దాని తర్వాత
డైలాగ్ పడిన సీన్లు ఏమైనా ఉన్నాయా హీరోలతో మీకు?
ఉన్నాయి, నా పేరు సూర్య నా ఇల్లు ఇండియా ఉంది ఉంది ఉంది.
ఏది, ఏ మూవీలో డైలాగ్స్ పడ్డాయా? ఓకే. ఓకే.
డైలాగ్స్ హైపర్లో కూడా పడ్డది రామ్ పోతినేని గారి.
మ్మ్.
నానువే తమన్నా, తమన్నా ఫ్రెండ్ క్యారెక్టర్, అందులో కూడా డైలాగ్స్ ఉన్నాయి.
హ్మ్. ఓకే.
రీసెంట్లీ కపట నాటక సూత్రధారి మూవీ, దాంట్లో ఫుల్ లెంత్ క్యారెక్టర్.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇంకా నేను మూవీగా నేను ప్రొడ్యూస్ చేశా అండ్ హీరోగా మూవీ ప్రొడ్యూసర్, డైరెక్టర్ అండ్ హీరోగా నేను చేశా.
ప్రొడ్యూసర్‌గా కూడా చేసారా మీరు? హ్మ్.
ఎప్పుడు త్రీ ఇయర్స్ కింద టూ సిఆర్ అయిపోయింది.
హ్మ్. రిలీజ్ అయ్యాయా మూవీస్?
అదే అదే two year two C R budget కూడా అయింది. అప్పటికే మా మమ్మీకి హెల్త్ బాగాలేదని తెలిసింది. ఆ మూవీ సెవెంటీ పర్సెంట్ కంప్లీటెడ్ కంప్లీట్ అయింది, బట్ బ్రేక్ అయింది ఇప్పుడు మమ్మీకి అలా అవడం వల్ల.
హ్మ్. ఓకే. ఆహా!
అండ్ హీరోయిన్ కూడా హెల్త్ ఇష్యూ ఉంది కొంచెం.
హ్మ్.
ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ మంత్ నుంచి ట్రై చూడాలి ఆ మూవీని.
ఓకే. ఎవరు హీరోయిన్ ఎవరుగా పెట్ ఎవరిని పెట్టుకున్నారు?
కొత్త అమ్మాయి, బెంగళూరు అమ్మాయి, కొత్త అమ్మాయిని తీసుకుంటే బాగుంటుంది.
కొత్త ఓకే.
ఆర్టిస్టులు అయితే పాతోళ్ళే ఉన్నారు, ప్రకాష్ రాజు గారు ఉన్నారు, ఇంకా జబర్దస్త్ వాళ్ళు ఉన్నారు.
హ్మ్. హ్మ్.
హీరోయిన్ మాత్రం కొత్త అమ్మాయి.
ఓకే. హుహు. ఓకే. సో, ఇప్పటికి కూడా చేస్తున్నారా మీరు మూవీస్‌లో?
చేస్తున్నాను. మంచి క్యారెక్టర్ పడితే
మరెందుకు? ఓకే. సరైన రికాగ్నైజేషన్ ఎందుకు రాలేదు హండ్రెడ్ ప్లస్ మూవీస్ చేసినా?
అంటే మనం అదొక్కటే అని కాదు, ఎంత అంటే ఇండస్ట్రీలో చాలామంది మంచి మంచి క్యారెక్టర్లు చేసిన వాళ్ళు ఉన్నారు ఒకప్పుడు.
హ్మ్.
ఈరోజు ఈ మూవీలో కనిపించిన మంచి క్యారెక్టరైజేషన్ ఏదైనా ఉందనుకో, నెక్స్ట్ మూవీలో మళ్ళీ వాళ్ళు కనిపించరు, మ్యాక్సిమం కనిపించరు.
హ్మ్. ఓకే. హ్మ్.
ఫిలిం ఇండస్ట్రీ అంటే అంతే, ఉన్నప్పుడే చేసుకోవాలి.
ఓకే. హ్మ్.
మనం ఎంత దాన్ని కావాలి కావాలని పోతామో అది రాదు.
ఓకే.
ఒకవేళ వచ్చినా తొక్కేయడానికి చాలామంది ఉంటారు.
ఓకే.
మనం ఒకరి దగ్గర లొంగం, ఒకరి కింద బతకాలంటే మన వల్ల కాదు.
హుహు. హ్మ్.
ఒకటి మనల్ని ఏలు చూపిస్తే మనతో కాదు.
హ్మ్.
మనం నీట్గా ఉంటాం, మన వర్క్ పర్ఫెక్ట్గా చేసుకెళ్తాం.
హ్మ్. హ్మ్.
మనం ఒకరి దగ్గరికి వెళ్ళము, మన దగ్గరకు వస్తే మనం ఊరుకోం.
హ్మ్. హ్మ్. సో, ఇన్ని మాటలు చెప్పారు కదా! నాకేం అర్థమైందంటే మీరు ఒకరి దగ్గర పని చేయడం అనే కాన్సెప్ట్ మీకు నచ్చదు కదా!
నాకు నచ్చదు.
మరి మూవీస్ అంటే అలా చెయ్యి, ఇలా చెయ్యి అని అరుస్తారు కూడా కదా! తిడతారు కూడా. మరి?
అంటే తిట్టొచ్చు, వాళ్ళు ఇచ్చిన వర్క్ మనం సరిగా చేయకపోతే, డైలాగ్ డెలివరీ కావచ్చు, యాక్టింగ్ కావచ్చు, కామన్ అది.
హ్మ్. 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 హ్మ్.
పెద్ద పెద్ద హీరోలే తిట్లు పడ్డారు, మనమేం పెద్ద వాళ్ళకన్నా గొప్పవాళ్ళం కాదు.
హ్మ్. హ్మ్.
మన తప్పు ఉన్నప్పుడు అవతల తిట్టినా పడ్డంలో తప్పేం
హ్మ్. హ్మ్. నా పేరు సూర్య నా ఇల్లు ఇండియాలో అది డైలాగ్స్ బాగా పడ్డాయని చెప్పారు కదా మీరు.
బాగేంలే, ఒకటే డైలాగ్ పడ్డది.
ఓకే. ఎవరు డైరెక్టర్ ఆ మూవీకి?
తెలీదా మీకు?
హుహు.
నాకు కూడా తెలీదు, తెలీదు.
అదేంటి? అంటే నేను Prabhas fan. Only Prabhas movies చూస్తాను.
ఒకటి మీరు ఒకటి గుర్తుపెట్టుకోవాలి, సినీ ఫీల్డ్ ఎలా అంటే మనకు అక్కడ నుంచి అంటే ఇప్పుడు మనం వెళ్ళాం, ఇప్పుడు సుకుమార్ గారు ఉన్నారు, రంగస్థలంలో చేయాలి, మనం ఆఫీస్కి వెళ్తాం, అప్పుడు మనకు వాళ్ళు తెలుసు.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు మనకు కొంతమంది కో డైరెక్టర్స్ తెలుసు, వాళ్ళు తెలుసు, ఈ మూవీలో ఇది ఉంది చేస్తారా, ఓకే అల్లు అర్జున్, అంతవరకే.
హ్మ్. హ్మ్.
మనకు అవసరం లే ఎవరు డైరెక్టరు ఏంది అంతా మనకు అవసరం లే, మనం చేసినామా వచ్చేసినామా.
అంటే జనరల్‌గా తెలుసుకుంటాం గదా!
మనకు అది మనకు అదొక్కటే వర్క్ కాదు, మనకు చాలా వర్క్స్ ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మీరు చూసారు కదా, ఇది ఉన్నంతసేపట్లో ఫోన్ మోగుతూనే ఉంది, వస్తూనే ఉన్నాయి, కాల్స్ వస్తూనే ఉన్నాయి.
హ్మ్.
ఓకే. డైరెక్టర్ పేరు కూడా గుర్తులేదు మీకు. అంటే మీకు తెలీదు ఫస్ట్. ఆ! అంటే మీకు వేరే వాళ్ళ దగ్గర నుండి ఆఫర్స్ వచ్చాయి కాబట్టి.
నాకు తెలిసింది అందులో అల్లు అర్జున్ గారు, నేను చేసిన సీను, అక్కడ నాతో ఉన్నోళ్ళు అప్పటి వరకు మాత్రమే.
ఆ! హ్మ్. హ్మ్.
దాని తర్వాత నేను బయటకు వచ్చేస్తే నాకు అనవసరం.
సరే. ఓకే. సో, మీరు ఒక యాక్టర్ అని ఇప్పుడు నాకు అర్థమైంది. సో, అపార్ట్ ఫ్రమ్ this అసలు మీ ఫ్యామిలీ బ్యాక్‌గ్రౌండ్ ఏంటి?
ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ అంటే ఏం లేదు.
అమ్మ, నాన్న ఏం చేస్తుంటారు?
మమ్మీ అయితే రీసెంట్లీ చనిపోయింది.
హ్మ్.
నాన్నగారు అయితే ఇప్పుడు ఇన్- ఇంట్లోనే ఉంటున్నారు.
ఓకే.
ఏమైనా ఉన్నా కూడా నేనే చూసుకుంటున్నా.
హ్మ్.
సిస్టర్స్ మ్యారేజెస్ అయిపోయినాయి.
హ్మ్.
బ్యాక్గ్రౌండ్ అనేది ఆ, ఎవరికీ ఉండదు.
హ్మ్.
బ్యాక్గ్రౌండ్ మనం క్రియేట్ చేసుకోవాలి.
ఓకే. మీరు క్రియేట్ చేసారా?
హండ్రెడ్ పర్సెంట్ క్రియేట్ చేసి అందుకే ఇక్కడ ఉన్నా.
ఓకే. ఇందాక మీరు మాట్లాడుతున్నప్పుడు మా ఇంట్లో ఎప్పుడు ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్‌కి భోజనం ఉంటూనే ఉంటది అనేసి అన్నారు.
అండ్ ఆహా, మా ఇంట్లో ఉంటుంది అని కాదు, మా ఇంటి నుంచి వెళ్తుంది అని చెప్పా.
హ్మ్. ఏమి? అంటే లైక్
మా మమ్మీ ఎప్పుడు మా అమ్మ ఎప్పుడూ చెప్తుండేది, ఒకవేళ మనం మంచి చేసినా చెడు చేసినా ఏం చేసినా సరే ఏ దానం చేయకపోయినా పర్లే, అన్నదానం మాత్రం చేయాలి.
హ్మ్. హ్మ్.
మన దగ్గర ఉంటే, ఇప్పుడు మనం తిని ఒకరికి పెట్టే అంత మన దగ్గర ఉంటే అన్నదానం చేయాలి.
హ్మ్.
ఎవరికి డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేదు, డబ్బులు ఇవ్వద్దు, ఇంకేం చేయొద్దు.
హ్మ్. హ్మ్.
అన్నదానం ఎంతోమంది రోడ్డు మీద, ఇప్పుడు వర్షం పడుతుంది, ఇక ఈ పూట అన్నం ఉండదు, వాళ్ళ పరిస్థితి ఏంటి?
హ్మ్. హ్మ్.
పస్తులు ఉంటారు కదా.
అవును.
ఎక్కడెక్కడో పెద్ద ఎన్టీఆర్ గారు బర్త్డే ఎప్పుడో నిన్ననో మొన్ననో అన్నం దొరికే జాగాలో తీసుకెళ్ళి అన్నం పంచడం వేస్ట్.
హ్మ్. హ్మ్.
ఎక్కడైతే అన్నం దొరకదో అక్కడికి తీసుకెళ్ళి పంచాలనేదే నా కాన్సెప్ట్.
హ్మ్. మీ ఇల్లెక్కడ ఓల్డ్ సిటీలోనేనా?
Old city
and అంటే లైక్ ఓన్ హౌసా? Own house. Okay. అంటే మీరు బాగా రిచ్ ఫ్యామిలీయా?
రిచ్ ఏం లేదండి, పూర్, అప్పర్ మిడిల్, దాని తర్వాత ఇక okay, not bad not good.
హ్మ్. okay. Okay.
ఇప్పుడు మనిషి బంగారం వేసుకున్నంత మాత్రాన వాళ్ళ ఇంట్లో కిలోలు కిలోలు బంగారం ఉండాలని రూల్ లేదు.
హ్మ్.
జోబీలో లక్ష రూపాయలు పెట్టుకున్నంత మాత్రాన వాళ్ళ అల్మార్ నిండా డబ్బులు ఉన్నాయని రూల్ ఏం లేదు.
హ్మ్.
వాని కెపాసిటీ, వాడిని చూసి వాని దగ్గర ఏదో ఉంది అనుకోవడం తప్పు ఎవడైనా కానీ, అవునా కదా?
హ్మ్. హ్మ్. హ్మ్.
మన దగ్గర ఎంత ఉందో మనం అంతే చెప్పుకోవాలి.
హ్మ్.
Not low not high, okay fine, నేను తిని ఒక పది మంది పెట్టగలుగుతా.
హ్మ్. okay. సో, మీ నాన్నగారు ఏం చేస్తుంటారు? అంటే వర్క్ చేసినప్పుడు ఏ ఉద్యోగం చేసేవారు?
అంటే మా నాన్నగారు ఒకప్పుడు ఒక కూలీ, టు బీ ఫ్రాంక్.
హ్మ్. హ్మ్.
ఇక్కడికి వచ్చి ఫార్టీ ఫిఫ్టీ ఇయర్స్ అవుతుంది మా నాన్నగారు వచ్చి.
హ్మ్. హ్మ్.
ఒక్క పొద్దు నుంచి రాత్రి దాకా వెళ్తే ఫైవ్ రూపీస్ ఓన్లీ,
హ్మ్.
ఐదు రూపాయలు. ఐదు రూపాయలు కూలీ అంటే ఫార్టీ ఫైవ్ ఇయర్స్ తర కింద ఎలా ఉండేది.
హ్మ్.
ఆ స్థాయి నుంచి అలానే కష్టపడుకుంటూ కష్టపడుకుంటూ పెద్ద చేసి తను ఒక స్థాయిలోకి వచ్చి ఇక ఏదో మలుపులు తిరిగి మలుపులు తిరిగి మలుపులు తిరిగి ఏదో ఒక అలా వచ్చాడు అనమాట.
హ్మ్.
ఇక మనం కూడా వాళ్ళు ఏ ఏం చేసారో అదంతా పక్కన పెట్టేస్తే మమ్మల్ని మాత్రం అందరినీ మంచిగా చదివించారు.
హ్మ్.
ఇంకా పరిస్థితులను బట్టి ప్రభావాన్ని బట్టి ఇప్పుడు మనం చేసేది మంచే, మంచి మంచి చేస్తున్నా సరే కొంతమందికి నచ్చదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను వేసుకున్నది గోల్డ్ అయినా రోల్డ్ గోల్డ్ అయినా ఏదైనా పర్లే, ఇప్పుడు నేను నేను కాదండి, నా ప్లేస్లో ఎవడున్నా సరే
హ్మ్. హ్మ్. హ్మ్.
fifty percent people real gold అంటారు, fifty percent people fake gold అంటారు.
హ్మ్. హ్మ్.
అంటే వాళ్ళకి ఏం పని ఉండదు, వాళ్ళు ఏం చెయ్యరు.
హ్మ్. హ్మ్.
చేసే వాళ్ళని చూస్తే వాళ్ళకి ఏదో ఒకటి నెగిటివ్ పెట్టాలి, నెగిటివ్ కామెంట్ పెట్టాలి. అంతేందుకు మొన్న అల్లు అర్జున్ గారు కాంగ్రెస్ తరపున అక్కడికి వెళ్ళారు, ఒకటే ఫ్యామిలీ.
హ్మ్. అవును. అవును.
నాగబాబు గారు ట్విట్టర్లో అంటే తీసేశారు.
హ్మ్.
దాని తర్వాత అతనికి ఎన్ని గలీజ్ కామెంట్లు తెలుసా, చెప్తే అసలు ఆ ఒక నేను అంటే చదివా క్యాజువల్ చదువుదామని, ఎంత నీచాతి నీచంగా ఉన్నాయి కామెంట్స్ అంటే అలా ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
అలా మనం చేసే పనులు మంచివైనా సరే కొంతమంది చెడు అంటారు, కొంతమంది రౌడీ అంటారు.
హ్మ్.
అంత రౌడీజం లాగా మనం ఏం చేయలేం. పది మందికి అన్నం పెట్టినాం, పది మంది నోటి నుండి మంచోళ్ళే వీళ్ళు.
హ్మ్. హ్మ్.
కానీ ఏంటంటే ప్రమాదం అని వస్తే వీళ్ళు హెల్ప్ చేస్తారు, ఎందాకైనా వెళ్తారు, ఏదైనా చేస్తారు అనే పేరుంది.
హ్మ్. ఓకే.
మా ఏరియాలో మొన్న రీసెంట్లీ చాలా పెద్ద ప్రాబ్లం క్రియేట్ అయింది.
హ్మ్.
దాని తర్వాత ఇంతకుముందు one o'clock two o'clock ఇప్పుడు కావాలంటే మీకు కాల్ చేస్తా, రెండున్నరకు రౌడీలు వచ్చి వాళ్ళ ఫ్యామిలీని మొత్తం చుట్టుముట్టేశారు.
హ్మ్. హ్మ్.
ఎవరి దగ్గర తీసుకుందో ఏమో తెలియదు నెంబర్.
హ్మ్.
నాకు ఫోన్ చేసింది,
హ్మ్.
సార్ సూర్య గారా, నైట్ టూ ఓ క్లాక్.
హ్మ్.
అవును సూర్య అని మాట్లాడుతున్నా. ఎవరమ్మా మీరు?
హ్మ్.
సార్ ఇక్కడ ఎల్బీ నగర్లో ఇట్లా ఉన్నాము, యాక్చువల్లీ నేను ప్రెగ్నెంట్ సార్, ఇలా ఆటో వాళ్ళు వచ్చి మొత్తం రౌండ్ అప్ చేశారు, గుద్దేశారు, మొత్తం కొడుతున్నారు అంటే తను ఫో సరే నువ్వు ఎవరు ఏంటి అని అడగకుండా ఫైవ్ మినిట్స్లో మా వాళ్ళు వెళ్ళిపోయారు అక్కడికి.
హ్మ్. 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 హ్మ్.
తను మళ్ళీ నాకు ఎప్పుడు ఫోన్ చేసిందంటే ఆ అమ్మాయికి బాబు పుట్టిన తర్వాత, sir if you are don't mind మీ పేరు పెట్టుకోవచ్చా మా అబ్బాయికి అని కాల్ చేసింది.
హ్మ్. ఓహో! హ్మ్.
చాలా హ్యాపీగా అనిపించింది నాకు.
హ్మ్.
అలా కొన్ని కొన్ని కొంతమంది అన్నీ అలా నెగిటివ్గా క్రియేట్ చేస్తుంటారు.
హ్మ్. ఒక మూవీ స్టోరీ విన్నట్టు అనిపించింది. కానీ నిజమైతే గ్రేట్.
లే నిజమైతే ఏంది అయితే అనే వర్డ్ రావద్దు మీకు. మీకు కావాలంటే నేను ప్రూఫ్ ఎన్నో ప్రూఫ్స్ అడిగారు,
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక మీకు అది కూడా ప్రూఫ్ ఇవ్వమంటే ఇస్తాను. నేనైతే ఇప్పుడు ఎలా ఎలా వచ్చాను.
ఇవ్వండి. హ్మ్. ఆవిడకి కాల్ చేస్తున్నారా?
ఎందుకంటే మీరు నీట్గా మాట్లాడితే నేను నీట్గా సమాధానం చెప్తా.
లేదు, నేను నీట్గా మాట్లాడతాను, బట్ జనాలకి ఏం తెలియచేయాలనేది నాకు క్లారిటీ ఉండాలి కదా, సో అందుకనేసి అనమాట.
ఇందాక మీరు అప్పుడు కూడా చాలా ర్యాష్గా, అంటే I mean నాకు అలా అనిపించిందేమో మరి, నేను అలా
ఈ మధ్య కారం ఎక్కువ తినేస్తున్నానండి నేను, కోపం వచ్చేస్తుంది.
పెట్టా. కారం నేను కూడా చాలా తింటా అండి, అందుకు నాకు కోపం వచ్చింది. అందుకు మీరు ఎంబీఏ ఫుల్ ఫామ్ అయినా కూడా లే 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 మీ ఎం మీరు M B A full form M B A full form అడిగినా కూడా మాస్టర్ ఆఫ్ బిజినెస్ అని నేను చెప్పొచ్చు అనుకుంటే, ఎందుకో మీ లాంగ్వేజ్ నాకు మీ లా ఫోన్లో చూస్తున్నానా ఇప్పుడు?
అంటే మీరు మనుషుల్ని కొడతానన్నారు కదా, అందుకే నేను హర్ట్ అయ్యాను. ఎందుకంటే మానవ హింస నేను తట్టుకోలేను. ఎందుకు ఇప్పుడు క్రోమ్లో చూస్తారా?
నేను కాంటాక్ట్స్ తీస్తున్నాను అసలు.
లేదంటే ఇందాక చెప్పలేదు, ఇప్పుడు చెప్పారు ఏంటనేసి.
మీరు అప్పుడు మాట్లాడిన విధానం నాకు నచ్చలేదు.
ఓ సారీ అండి.
క్లియర్గా అడగండి పా. అది నాకైతే చాలా అలా అలా ఏం కాదండి.
కోపం వచ్చేస్తుందన్న, మీరు కొడతారా ఇప్పుడు నన్ను?
అమ్మ మీకు ప్రాబ్లం ఏం జరిగింది, ఈ నెంబర్ ఎలా వచ్చింది అని అడగండి, వాళ్ళే చెప్తారు. నాకైతే అది చాలా గ్రేట్గా అనిపించిందండి. ఎందుకంటే వాళ్ళు కాల్ చేసి నా పేరు పర్మిషన్ తీసుకొని నా పేరు పెట్టుకోవడం చాలా గొప్పగా అనిపించింది.
హలో. చెప్పండి.
హాయ్ అమ్మా శ్రావణి,
ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు?
చాలా బాగున్నా తల్లి. ఒక ఇంటర్వ్యూలో ఉన్నాను నేను,
ఓకే.
ఒక ఇంటర్వ్యూలో ఉన్నాను. అయితే ఎవరికైనా మీరు హెల్ప్ చేశారా అంటే నేను హెల్ప్ చేశానండి అని మీకు నీకు కాల్ చేశా తల్లి.
ఆ! ఓకే. ఓకే.
సరే సరే అమ్మా, యాంకర్కి ఇస్తున్నాను, ఒకసారి మాట్లాడు తల్లి.
ఆ! ఓకే అండి. ఓకే. ఓకే.
హలో,
హలో. Hi madam.
Shravani గారు మాట్లాడుతున్నారా?
ఆ!
ఓకే.
అవునండి.
మీ బాబు పేరు ఏంటండి?
సూర్య అండి.
సూర్య. ఓకే. ఎందుకు సూర్య గారు పేరు పెట్టుకున్నారు?
అంటే వ ఆయన ఒక మంచి వ్యక్తి అనేసి నేను ఆయన పేరు పెట్టుకున్నాను.
ఓకే.
ఆయన చేసిన మంచి పనులు గుర్తించాలంటే చాలా పెద్ద మనసు కావాలి. హ్మ్.
ఏం చేశారండి మీకు హెల్ప్?
మాకు నేను నాకు హైదరాబాద్ కొత్తనే వచ్చి సిక్స్ మంత్స్ అవుతుంది. నేను క్యాజువల్‌గా అలా బయటకెళ్తుంటే వేరే ఆటో అతను వచ్చి మా కార్‌కి డాష్ ఇచ్చాడు.
ఓకే.
మాకు ఇక్కడ ఎవరో తెలీదు. మా ఫ్రెండ్ వాళ్ళ ఫ్రెండ్ సూర్య గారు.
ఓకే.
ఆ టైంలో నాకెవరో తెలియకపోతే ఫోను చేశాను. ఇలా ఇలా జరిగింది అని చెప్పాను. వెంటనే రెస్పాండ్ అయ్యి పోలీసులకి కాల్ చేసి పంపించడం జరిగింది. అక్కడ ప్రాబ్లమ్ మొత్తం సాల్వ్ చేశారు. మమ్మల్ని సేఫ్‌గా ఇంటికి పంపించారు.
ఓకే. ఓకే.
అది ఎప్పటికి మర్చిపోలేను.
ఓకే అండి. Thank you so much.
okay. Okay.
Thank you so much.
ఆ! Welcome.
Okay. ఈ అమ్మాయి నా పక్కన బాగుంటుంది, ఈ అమ్మాయిని పెళ్లి చేసుకుంటే బాగుంటుంది, అందంగా ఉంది అలాగా ఎప్పుడు అనిపించలేదా?
సరే ఫర్ ఎగ్జాంపుల్ అండి, ఆ! మీరు అడుగుతున్నారు కాబట్టి చెప్తున్నా.
ఉమ్.
ఈ అమ్మాయిని మీరు చూడలేదా, చేయలేదా అని మీకు నచ్చలేదా అది ఇది అనిపించింది.
ఉమ్.
ఆహ్, ఎవరో గురించి ఎందుకు?
ఉమ్.
ఇప్పుడు మీరు చాలా బాగున్నారు, నన్ను పెళ్లి చేసుకుంటారా?
నాకేనా పెట్టారు?
ఆ?
అదే ఈ క్వశ్చన్ అడిగారు కాబట్టి ఇంకొక క్వశ్చన్ అడుగుతాను.
లేదు.
క్వశ్చన్కి ఇంకొక క్వశ్చన్ అడుగుతాను.
తెలుసు మీరు ఏం అడుగుతారో నాకు తెలుసు. బా ఏదో ఒకటి చెప్తారు, బాయ్ ఫ్రెండ్ ఉన్నాడనో లేకపోతే ఏదో.
ఏంటి క్వశ్చన్?
ఆ!
కాదు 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 కాదు, యాంకర్ని
సరే, మీరు నాకు చాలా మీరు నాకు చాలా బాగా నచ్చారండి. నా పక్కన మీరు సెట్.
మా ఇంట్లో చెప్పండి, మా ఇంట్లో వాళ్ళు ఒప్పుకుంటే కళ్ళు మూసుకుని చేసుకుంటాను నేను.
ఒక్క నిమిషం. మీరు నాకు చాలా బాగా నచ్చారు. మీరు నా పక్కన ఉంటే చాలా బాగా ఉంటుంది అని నాకు అనిపిస్తుంది. మా అమ్మలాగా చూసుకుంటారని నాకు అనిపిస్తుంది. మీరు యాక్సెప్ట్ చేస్తారా?
ఈ అరగంటలో ఎలా అనిపిస్తుంది మీకు? ఇందాక ఆల్రెడీ సగం గొడవ పడ్డారు
అంటే మీలో కొ- లే మీలో కొన్ని అంటే మీ గొడవపడ్డారు, తర్వాత కూల్ అయ్యారు, గొడవపడ్డారు, కూల్ అయ్యారు.
మీరు. ఇందాకే కదా మీరు మాట్లాడే విధానం నాకు నచ్చలేదన్నారు.
అంటే అర్థం చేసుకోవడానికి నాకు ఇంతసేపు పట్టిందనమాట. నేను అర్థం చేసుకున్నా ఇప్పుడు.
ఓ ఓకే.
మీలో ఒక సీరియస్నెస్ ఉంది, కూల్నెస్ ఉంది, అండ్ అన్నీ అన్నీ ఉన్నాయన్నమాట. అన్నీ ఉన్నాయి కాబట్టి మీరు నాకు నచ్చారు. మీరు ఒప్పుకుంటే ఒకటి లే నాకు అది చెప్ చెప్తున్నా కదా, నచ్చడం అనేది ఎప్పుడో నచ్చాలని లేదు.
అంటే ఈ ముప్పై ఏళ్ళలో ఎవరు నచ్చలేదు, నేను నచ్చాను.
అది ఎప్పుడో వాళ్ళ ఆకర్షణ అలా స్టార్ట్ అవుతుందో తెలియదు. మిమ్మల్ని చూడంగానే ఇప్పుడు ఇప్పుడు అనిపిస్తుంది. చూడంగానే ఏంటి ఈ అమ్మాయి పెద్ద ఈగో అలా ఇదో ఏదో అనుకున్నా. అంటే మీతో మాట్లాడిన తర్వాత ఈ అమ్మాయి చాలా బాగుంటుంది నా పక్కన అని అనిపిస్తుంది ఇప్పుడు. మీ స్మైల్ అయితే ఇంకా బాగుంది.
యాక్టర్ యాక్టర్ ఆర్టిస్ట్ అనిపించుకున్నారు.
ఆహా, నిజంగా చెప్తున్నా, ఆర్టిస్ట్ అని కాదండి, మీరు సీరియస్గా అడుగుతున్నారు కాబట్టి. మీరు ఈవెన్ హాఫ్ అన్ అవర్ కింద మీరేంటో నాకు అనవసరం. ఇప్పుడు మీరు ఇది హాఫ్ అన్ అవర్ కింద నేనేంటో మీకు అనవసరం. ఇప్పుడు నేను ఇది ఇట్స్ ఇది ట్రూ.
లేదండి, మా ఇంట్లో ఒప్పుకోరండి. సరే అది కాదు కానీ నాకు ఒక క్వశ్చన్ వచ్చింది.
ఒప్పుకోరా? అయిపోయా. మీరే ఒప్పుకోనప్పుడు ఇంకెవరైనా నన్ను ఎందుకు ఒప్పుకుంటారండి?
సరే ఓకే అండి, వదిలేద్దాం. అనవసరంగా ఆ క్వశ్చన్ అడిగి తప్పు పని చేశాను నేను. కాదు, మీ లైఫ్లో బాగా కృంగిపోయిన సిచ్యువేషన్ ఏమన్నా ఉందా ఈ థర్టీ ఇయర్స్లో?
చాలా ఉన్నాయి. థర్టీ ఇయర్స్లో కాదు, ఈ టూ ఇయర్స్లో లైఫ్లో. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కింద ఒక ఒక ఆకు ఉంది, కింద నుంచి ముళ్ళులు గుస్తుర్రు, పైనుంచి ముళ్ళులు గుస్తుర్రు, సైడ్ల నుంచి కూడా ముళ్ళులు గుస్తూనే ఉన్నారు. అలాంటి పొజిషన్లో బతికా నేను. అలాంటి పొజిషన్లో నేను బతికి ఉన్నా అంటే చాలా గ్రేట్.
ఎందుకు? మాటల పరంగానా లేకపోతే దేనివల్ల?
అన్నీ లాస్ అయినాయి నాకు. నన్ను నమ్ముకున్న వాళ్ళందరూ నన్ను వదిలేసి వెళ్ళిపోయారు. సారీ, నేను నమ్మిన వాళ్ళందరూ నన్ను వదిలేసి వెళ్ళిపోయారు. ఒకప్పుడు చాలా ఉండేవి నా దగ్గర, ఇప్పుడు ఏం లేదు. Use and throw. చాలామంది యూజ్ చేసుకున్నారు. యూజ్ చేసుకొని అసలు ఒక సైడ్ మమ్మీ చనిపోయి, ఒక సైడు చాలా జరిగాయండి. చెప్పుకోలేను నేను కెమెరా ముందు అసలు చెప్పుకోలేను.
ఓకే. చివరి ప్రశ్న, మీరు ఇప్పుడు ఇలాగ చాలామంది అంటే నేను కూడా ఫస్ట్ మీతో మాట్లాడడానికి రీజన్ అదే, ఆయన రౌడీ షీటర్, ఊరికే అందరినీ బెదిరిస్తుంటాడు, కొడుతుంటాడు, ఇలాంటివి విన్నాము. యాజ్ ఏ అవి ఒకవైపు వింటే చాలామందికి హెల్ప్ చేస్తారు, మంచి పనులు చేస్తారు, అది కూడా విన్నాం. కానీ ఒక తెల్ల పేపర్ మీద నల్ల మచ్చ ఉంటే ఫస్ట్ నల్ల మచ్చని గుర్తుపడతాం కాబట్టి ఫస్ట్ అవి అడిగి తర్వాత ఇవి అడిగాను. సో ఇలా ఎవరైతే మీ గురించి నెగిటివ్గా చెప్తున్నారో, నెగిటివ్గా అంటున్నారో, మీ గోల్డ్ గురించి కానీ, goldman అని పిచ్చి పిచ్చి పేర్లు పెట్టడం కానీ, ఆర్ లేకపోతే మీరు కొడతారు, ఇలా చేస్తారన్న వాళ్ళకి మీరు ఏం చెప్తారు సమాధానం?
ఒకటి ఏం చెప్తా అంటే, ఎవరైనా సరే బ్రదర్ మీరు కష్టపడండి, మీ ఫ్యామిలీని మంచిగా చూసుకోండి. ఎందుకంటే మన గురించి మనం మనది చూసుకోవడానికే మనకు టైం లేదు. అలాంటిది వేరే వాళ్ళ గురించి మీకు ఏం అవసరం? వాళ్ళు రియల్ గోల్డ్ వేసుకుంటే మీకేంటి, వాళ్ళు రౌడీజం చేస్తే మీకేంటి, వాళ్ళు అన్నదానాలు చేస్తే మీకేంటి? మీకంటూ ఓ ఫ్యామిలీ ఉంటుంది, సిస్టర్ ఉంటుంది, బ్రదర్ ఉంటారు, అమ్మ ఉంటారు, నాన్న ఉంటారు. ఫస్ట్ మీ గురించి మీరు ఆలోచించండి. దయచేసి నెగిటివ్ కామెంట్స్ పెట్టకండి. ఫ- మీ ఫ్యామిలీని ఫస్ట్ మీరు మంచిగా చూసుకోండి. వేరే వాళ్ళతో మీకు అవసరం లేదు. ఇప్పుడు వేరే వాళ్ళని తిట్టినంత మాత్రాన మీకు ఏమైనా వస్తాయా చెప్పు? డబ్బులు ఏమైనా ఇస్తారా ఎవరన్నా? ఇవ్వట్లేదు కదా. పోనీ ఇంకేమన్నా వస్తున్నాయా మీకు? ఏం రావట్లే. పని పాట లేక ఇంట్లో కూర్చొని ఇలా రూమర్స్ క్రియేట్ చేసుకుంటూ నెగిటివ్ కామెంట్స్ పెట్టుకుంటూ ఇలాంటి ఆలోచనను మానుకొని మీరు మంచి జెన్యున్గా మీరు ఉండి మీ ఫ్యామిలీని చూ చూసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
ఓకే.
నెగిటివ్ కామెంట్స్ మాత్రం నాకే కాదు ఎవ్వరికీ పెట్టకండి. మన వల్ల మంచి కాకపోయినా పర్లేదు కానీ చెడు మాత్రం చేయకండి దయచేసి. అంతే.
ఇండైరెక్ట్గా ఎదుటి వాళ్ళ జీవితం మీద పడే ఎడవకండి అని ఒక్క లైన్లో చెప్పాల్సిందని అలా చెప్పారు.
అది ఉమ్, అది ఎందుకంటే అలా డైరెక్ట్ అలా చెప్పి ఒక వర్డ్లో చెప్పేస్తే వాళ్ళకి అది కూడా రాంగ్ అనిపిస్తుంది.
ఓకే.
అందుకని క్లియర్ కట్గా చెప్పా.
Okay. So yeah, thank you so much అండి ఫర్ your interview. Like మా సబ్స్క్రైబర్స్కి ఏవైతే తెలియజేయాలనుకున్నామో అన్ని తెలియజేసామని అనుకుంటున్నాము. అండ్ మీరు ఏవైతే ఈ సోషల్ యాక్టివిటీస్ చేస్తున్నారో యాక్టివిటీస్ ఇంకా చేయాలి అండ్ మీ హెల్ప్ పొందిన వాళ్ళందరూ కూడా బాగుండాలని మేము కోరుకుంటున్నాం. Thank you so much.
Thank you అండి, thank you very much.